మేడం నమస్తే మేడం.
ప్రత్పతి స్తరతామివన్నో విశ్వే దేవాహ్యమాదయంత సప్తతే అగ్నిశమిద సప్త జిహ్వా సప్త ఋషే సప్తధామ ప్రియాణి సప్త హోత్రా సప్తధాత్వా విజంతి. హరి ఓం హరి ఓం. సప్తతే అగ్నిశమిద సప్త జిహ్వా సప్త ఋషే మహిత్వా వస్తేతి దేవ్యై దేజ్ఞమన్నాదమన్నాధ్యాయాధతే ఆయంగో పృష్ఠరక్తమీ.
మేమంతా తిరిగాము. మరలా ఈ వాటర్ ప్లాంట్ దానిలో మళ్ళీ మేము పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉంది.
సుపరిపాలనా దినం అని చెప్పి దాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటాం పార్టీ తరఫున. ఇవాళ అటువంటి సుపరిపాలనని దేశానికి చవిచూపినటువంటి మహనీయుడు అంటే చాలా దూరదృష్టితోటి గ్రామీణాభివృద్ధి మీద దృష్టి సారించడం కావచ్చు, లేకపోతే మౌలిక వసతుల మీద దృష్టి సారించడం కావచ్చు, దేశానికి అభివృద్ధి దిశగా నడిపించిన మహనీయుల్లో వాజ్పేయి గారు కూడా ఒకరు. సుపరిపాలన అంటే అందరికీ కూడా మన మంచి మంచి చేయడం, వారికి సేవ చేయడం అని చెప్పి వారు నమ్మినటువంటి సందర్భంలో అటువంటి సుపరిపాలనా దినాన్ని పురస్కరించుకుని ఇవాళ నేను ఇక్కడికి రావడం, ఇవాళ ఈ త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఇది నిజంగా భగవంతుడు ఒక రకంగా అనుగ్రహించారు అని చెప్పి నేను భావిస్తాను. అయితే మా ప్రజాజీవన ప్రస్థా ప్రస్థానం గురించి ఇందాక వెంకటేశ్వరరావు గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. అనుకోలేదు అసలు ప్రజా జీవితంలోకి వస్తామని వస్తానని నేను ప్రత్యేకించి, కానీ రావడం జరిగింది. ఆ తర్వాత ఏ విధంగా దాన్ని వినియోగించుకోవాలి అనేటువంటి అంశానికి వస్తే ఎప్పటికప్పుడు వారు కూడా నాకు చెప్పడం, నాకు తోచింది చేయటం, ఆ రకంగా మేము ముందుకు వెళ్ళటం, ఇన్ని సంవత్సరాలు కూడా ముందుకు వెళ్ళటం జరిగింది. అయితే ఈ సాధారణంగా భగవంతుడు అవకాశం అన్నది అందరికీ ఇవ్వరు, కానీ దాన్ని అందిపుచ్చుకోవటం కూడా అది కూడా భగవంతుడు అనుగ్రహంతో జరుగుతుందని చెప్పి భావిస్తాను. కనుక నాకు ప్రజా జీవితంలోకి వచ్చేటువంటి ఒక అవకాశాన్ని భగవంతుడు ఇచ్చారు. దాన్ని అందిపుచ్చుకుంటూ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేది కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి వారు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, తెలిసినటువంటి వారు, స్నేహితులు, సన్నిహితులు వారందరూ కూడా చెప్తూ ఉన్నటువంటి నేపథ్యంలో జరిగినంత వరకు మనకి మంచి చేయాలి అనేటువంటి భావనతోటి ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చాము. ఇందాక వారు చెప్పినట్టుగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా, అంటే పేరు వస్తుందనో ఓట్లు పడతాయనో అనేటువంటి భావన లేకుండా మనం ప్రజా జీవితంలోకి అనుకోని సందర్భంలో వచ్చాము, పరిస్థితుల్లో వచ్చాము. వచ్చినటువంటి నేపథ్యంలో మనం ప్రజా జీవితంలో ఉన్నంత వరకు కూడా నాలుగు మంచి పనులు చేసి వెళ్ళాలి అనేటువంటి భావన తప్పించి వేరే భావన అయితే మా ఇద్దరికీ కూడా ఎప్పుడూ లేదు.
అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితోటి మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది. దేనికోసం? ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను. ఆ రోజున నేను ఆగిపోతాను, ఇక ఎందుకు మనం మంత్రి కూడా చేశాము, ఇంతవరకు చాలు కదా, మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటారు. అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ. నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది. ఇందాక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ, కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి. నేను తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాడినా? తలకాయ ఎత్తుకునే తిరిగేవాడినా? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, భగవంతుడు చేశాడు. నా మంచి కోరి చేశాడు. నన్ను, నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా వెనకమాల నిలబడి హెట్. ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు, ఉండటం సాధ్యం కాలేదు. అది కూడా భగవంతుడు అది చెప్పాలంటే చాలాసేపు పట్టుద్ది, అందుకని చెప్పను చెప్పను. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు? హైదరాబాద్. నో, ఉండేది లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, వద్దు నాన్న, మనం ఇటు కండిషన్స్లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు కాబట్టి.